నాగార్జున సాగర్ ప్రాజెక్టులో ఉన్నాం. కృష్ణమ్మ అందాలు చూస్తున్నాం. ఇది కేవలం నదీ ప్రయాణమే అనుకోవద్దు. ఈ నీరు మానవ నాగరికతని పెంచుతుంది. భారతదేశంలో భాక్రా నంగల్ ఎంత పెద్ద ప్రాజెక్టు, తెలుగు వాళ్ళ వరంగా ఇక్కడ నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఉన్నది. ఎక్కడైతే నీరుందో అక్కడ నాగరికత అభివృద్ధి చెందుతుంది. అందుకే మధ్యప్రదేశ్ ప్రాంతం నుంచి వచ్చిన నాగార్జునుడు ఈ ప్రాంతంలో బౌద్ధ మతాన్ని వ్యాప్తి చేస్తూ మహాయానాన్ని అద్వితీయంగా అందించాడు. తక్షశిల, నలంద విశ్వవిద్యాలయాల్లో ఏ విధంగా అయితే గురుకుల ఆశ్రమాలు ఉన్నాయో, ఇక్కడ నాగార్జున కొండ మీద నాగార్జునుడు అనేక మంది బౌద్ధ భిక్షులను తయారు చేశాడు. నాగార్జున గొప్పతనం ఏమంటే రసవాదాన్ని అభివృద్ధి చేశాడు. రసవాదం అంటే ఒక మనిషికి ఆ శాస్త్రీయ ద్రావకాన్నిస్తే అతు మహాబలిగా మారతాడు. దాని ప్రయోగశాలగా ఇక్కడ నందికొండ ప్రాంతం మనం చూస్తాం. నందికొండ ప్రాంతంలో ఒక నందికి ఈ రసాయన శాస్త్రంలోని రసవాదాన్ని అందిస్తే అది మహోన్నత నందిగా మారింది. అది చూసి నాగార్జునుడు ఇది మానవ నాగరికతకు, మానవ జీవనానికి అడ్డుకట్ట అని ఆ రసవాదాన్ని ఈ కృష్ణానదిలో పడవేసి ఆ సిద్ధాంతానికి స్వస్తి పలికాడు. ఆ నందిని కొండపై పడించిందే ఈ నందికొండ. నందికొండ ప్రాంతంలోనే మన ఇక్కడ నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్మించారు. ఇది మానవ దేవాలయంగా మనం భావిస్తాం. ఈ కృష్ణా నదీ జలాల ద్వారా లక్షలాది ఎకరాలు సస్యశ్యామలంగా తెలుగు ప్రాంతాల్లో ఉంటాయి. గోదావరి ప్రాంతంలో సర్ ఆర్థర్ కాటన్ ఏ విధంగా అయితే భగీరథుడుగా మారాడో, ఈ ప్రాంతంలో డాక్టర్ కేఎల్ రావు అనే ఇంజనీర్ ఈ ప్రాజెక్ట్ నిర్మాణాన్ని చేశాడు. జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో ఈ ప్రాజెక్టు తెలుగు వారికి అందించాడు. ఇది కేవలం నీటి జలాలుగా భావించకండి, నాగరికత, మానవ నాగరికతగా మనం భావిద్దాం. నాగ నాగరిక అభివృద్ధిని మనం ఒకసారి చూద్దాం. భావితరాలకి ఈ బౌద్ధాన్ని అం అందింపజేద్దాం. మనం త్వరలోనే నాగార్జున కొండకు వెళ్తున్నాం. అక్కడ బౌద్ధ స్తూపాలు, నిక్షిప్తమైనటువంటి బౌద్ధ ధర్మాల్ని చూద్దాం. బుద్ధం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి.